అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. జూబ్లీహిల్స్ ఎన్నిక రసవత్తరంగా మారింది. క్షణక్షణం ఆసక్తి కట్టిస్తుంది అందరినీ. ఇప్పటిదాకా తెలంగాణలో చాలా ఉప ఎన్నికలు జరిగాయి. దుబ్బాక జరిగింది, అంతకుముందు మునుగోడు ఉప ఎన్నిక. ఇలాంటివన్నిటికంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తారాస్థాయికి చేరుతుంది. టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు, జాతీయ పార్టీలు ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే కన్ఫర్మ్ చేసింది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటు నవీన్ యాదవ్ మాత్రమే బరిలో ఉన్నారు, ఇంకెవ్వరూ లేరు అనేది ఇప్పటిదాకా నడుస్తున్న చర్చ. సో ఇలాంటి నేపథ్యంలో టికెట్ కన్ఫర్మ్ కాలేదు, మరికొద్ది గంటల్లో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ కన్ఫర్మ్ చేస్తుంది నవీన్ యాదవ్కి అనుకున్న తరుణంలో నవీన్ యాదవ్ తమ్ముడు ఎవరైతే వెంకట్ యాదవ్ ఉన్నారో వాళ్ళ ఆవిడ మహితశ్రీ మహితశ్రీ రాసిన లేఖ ఇప్పుడు నిజంగా వివాదాస్పదం అవుతుంది. అసలు ఆవిడ ఏం మెన్షన్ చేశారు, మీనాక్షి నటరాజన్కి లేఖ రాయాల్సిన అవసరం ఏం వచ్చింది? ఎందుకంటే ఆల్మోస్ట్ కాంగ్రెస్ పార్టీ కన్ఫర్మ్ చేసేసింది నవీన్ యాదవ్కే. సో యాదవ సామాజిక వర్గం ఇటు ఎంఐఎం పార్టీ సపోర్ట్ కూడా ఉండడంతో నవీన్ యాదవ్ని నించోబెడితే ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తాడు అనే నమ్మకంతో ఇప్పుడు మనం చాలా మంది ఉన్నారు. అండ్ కాంగ్రెస్కి జూబ్లీ హిల్స్ టికెట్ ఎలాగైనా సరే చేజిక్కించుకోవాలి, ఇది ఒక do or die match. ఎందుకంటే మరికొద్ది రోజుల్లో, అంటే నేను డేట్ మెన్షన్ చేయను కానీ మరికొద్ది రోజుల్లో జూబ్లీ హిల్స్ పక్కన ఉన్న ఖైరతాబాద్ ఉప ఎన్నిక కూడా రానుంది. మరి ఇలాంటి నేపథ్యంలో జూబ్లీ హిల్స్ని దక్కించుకోవడం కాంగ్రెస్ పార్టీ ముందున్న పెద్ద టాస్క్. మరి ఇప్పుడు మహితశ్రీ రాసిన లేఖ ఎందుకు రాశారు ఏంటనేది కొంచెం కూలంకుషంగా చర్చిద్దాం. దీని వెనక ఇంకేమన్నా స్ట్రాటజీ ఉందా? కేవలం నవీన్ యాదవ్ని బ్లేమ్ చేయడమే కోసమే అతని అతన్ని పొలిటికల్గా తొక్కేయాలనే ఒక ఇదితోనే మాత్రమే రాశారా అనేది ఇప్పుడు తెలియాల్సి ఉంది. దీనిపై ఇప్పుడు అంటే పొలిటికల్గా ఒక మంచి విశ్లేషణ జరుగుతుందన్నమాట. అంటే పార్టీ టికెట్ కన్ఫర్మ్ అయ్యే ముందు కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, మీకు తెలిసిందే. సో ఆ కాన్స్పిరసీ ఏమన్నా ఉందా అంటూ కూడా ఇప్పుడు నవీన్ యాదవ్, వెంకట్ యాదవ్ కూడా చర్చించుకుంటున్న పరిస్థితి. ఏదేమైనా సరే మహితశ్రీ రాసిన ఒక లెటర్ మీకు చదివించే ప్రయత్నం చేస్తా. So I'm write writing this letter with a very heavy heart and complete faith in your sense of justice and leadership. మీరు చూసుకోవచ్చు, I'm Mahithasri, wife of Venkat Yadav, son of Srisailam Yadav. Since my marriage I have been facing several domestic violence and harassment from my husband and his family. I have approached the police, women's commissions and local authorities several times, but every attempt to seek justice has been crushed under the influence. కేవలం వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఎవరైతే వెంకట్ యాదవ్ ఇంకా శ్రీశైలం యాదవ్ వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వల్ల నాకు ఇబ్బంది అవుతుంది, నేను ఎక్కడన్నా కేసు పెట్టినా కానీ అది అవ్వని పరిస్థితి అంటూ కూడా ఆవిడ ఘంటాపదంగా చెప్తున్న పరిస్థితి లేఖలో. సో మీనాక్షి నటరాజన్కి రాసిన లేఖ ఏదైతే ఉందో ఇప్పుడు తెలంగాణలో చాలా ఒక బ్రేకింగ్గా మారిందని చెప్పుకోవచ్చు. సో అంటే ఆవిడ మెన్షన్ చేస్తుంది ఏంటంటే కుటుంబంపై గృహహింస ఆరోపణలు చేస్తూ నవీన్ యాదవ్పై కూడా తీవ్ర ఆరోపణలు చేసింది. సో ఆమె తన ఫిర్యాదులో నవీన్ యాదవ్కు మద్దతు ఇవ్వకూడదని, అలాగే ఆయనకు పార్టీ టికెట్ కూడా ఇలాంటి వాళ్లకు, నేర చరిత్ర వాళ్ళు కలిగిన వాళ్లకు పార్టీ టికెట్ ఎలా ఇస్తారంటూ కోరింది. అదేవిధంగా ఆమె మీనాక్షి నటరాజన్ గారికి లేఖ రాసి నవీన్ యాదవ్ను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా ఆవిడ మాట్లాడిన పరిస్థితి. నిజంగా అదనంగా చిన్న శ్రీశైలం యాదవ్పై రౌడీ షీట్ ఉందని, సామాజిక వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొంటారని, వ్యభిచార కేంద్రాలు కూడా నిర్వహిస్తున్నారంటూ ఆమె ఆరోపించిన పరిస్థితి. నిజంగా సరే, ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి. సో పర్సనల్ ఎజెండా అనేది రాజకీయాల్లో తగదు. సో ఎవరైనా క్లీన్గానే ఉండాలనుకుంటారు, ఒక వైట్ పేపర్ లాగే ఉండాలనుకుంటారు. కొన్ని కొన్ని కారణాలు, కొన్ని కొన్ని గతంలో చేసిన పనులు, అవి ఆ గతం మనల్ని ఇప్పుడు వెంటాడుతూ ఉంటుంది. సో ఇప్పుడు నవీన్ యాదవ్ ఇప్పుడు ఏంటనేదే జనాలు చూస్తారు తప్ప గతంలో ఏం చేశాడు, లేకపోతే ఆయన పొలిటి పాలిటిక్స్లో యాక్టివ్ అవ్వకముందు ఏం చేశారు అన్నది కాదు. నవీన్ యాదవ్ ఇంటికి వచ్చిన వాళ్ళతో ఎలా మాట్లాడాడు, నవీన్ యాదవ్ ఇంటికి వచ్చిన ముస్లిం వాళ్ళ సమస్యలు తీర్చాడా లేదా, ఎవరన్నా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు వస్తారు, లేదంటే ఎవరన్నా మా బా మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, మా ఇల్లు పొయ్యేలా ఉంది ఇక్కడ హైడ్రా వల్ల, కొంచెం సార్ మమ్మల్ని పట్టించుకోండి అని చెప్పి ఆయన దగ్గరికి వస్తే ఆయన హెల్ప్ చేశాడా లేదా అన్నదే అక్కడ టాపిక్. సో ఇలాంటి నేపథ్యంలో డొమెస్టిక్ వైలెన్స్ ఉందని, ఒకవేళ నిజంగా డొమెస్టిక్ వైలెన్స్ ఉందనుకుందాం మహితశ్రీ చెప్తున్నట్టుగా, కానీ ఇది సరిగ్గా ఎలక్షన్ ముందు రావడం నిజంగా ఎన్నికల స్టంటే అని చాలామంది కొట్టి పారేస్తున్నారు. సో మరి ఈ వీడియో గురించి అండ్ మహితశ్రీ మీనాక్షి నటరాజన్ గారికి రాసిన లేఖ గురించి మీరేమనుకుంటున్నారో నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTv.